నమస్తే డాక్టర్ గారు.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, భార్యాభర్తల మధ్య రిలేషన్స్, మనం అందమైన జీవితంలో చాలా విషయాలు వీటి గురించి డిస్కస్ చేస్తూ ఉంటాం.
<laughs> అవును.
చాలా ఇష్యూస్ మన దాకా వస్తూ ఉంటాయి. ఎందుకు భార్య కానీ ముఖ్యంగా భర్త కానీ సెకండ్ పర్సన్ వైపు చూస్తున్నారు? అంటే ఒక రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత కూడా నెక్స్ట్ ఇంకేంటి ఇంకేంటి అనే ఆలోచనలోకి ఎందుకు వస్తున్నారు? దీన్ని ఇదివరకు రోజుల్లో అమ్మో ఏంటి అతనికి ఏదో ఇల్లీగల్ రిలేషన్ ఉందంట అని మాట్లాడుకునేవారు. ఇప్పుడు ఇల్లీగల్ రిలేషన్ అంత కామన్ అయిపోయింది. అంటే ప్రజలకు కూడా అలవాటు పడిపోయామా, అందరం కూడా విని విని మనమంతా అలవాటు పడిపోయామా అని అనిపిస్తూ ఉంది నాకు.
ఈ పరిస్థితి రావడానికి చాలా కారణాలు ఉన్నాయమ్మా. అంటే ఫ్రమ్ అన్ అన్కామన్ సబ్జెక్ట్, అంటే కనుబొమ్మలు ఎగరేసి అవునా అనేటటువంటి సబ్జెక్ట్ నుంచి అవునా అనే సబ్జెక్ట్కి వచ్చేసాం మనం ఇప్పుడు.
ఎస్,
దీనికి చాలామంది పాత్రలు, పాత్రధారులు, సిచ్యువేషన్స్, సర్కమ్స్టాన్సెస్ చాలా ఉన్నాయి. ఒకటి ఏంటంటే కనుక ఒక షర్టు వేసుకుంటాను, ఆ షర్టు మాసిపోయిన తర్వాత ఇంకో షర్టు వేసుకుంటాను. ఒక కారు కొన్ని సంవత్సరాలు వాడతాను, తర్వాత ఆ కారుని వేరే దాన్ని మారుస్తాను, లేదంటే ఈ కారు ఉండగానే ఇంకో కారుకి వెళ్తాను.
మార్చుకుంటాను.
ఈ మెటీరియలిస్టిక్ చేంజ్ యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఇది మానవ సంబంధాలు, ప్రత్యేకంగా భార్యాభర్తల సంబంధాల మీద కూడా వచ్చేస్తుంది.
ఎస్
అంటే ఏ బంధం అంటే వైఫ్ ఆర్ హస్బెండ్ ఒక సామాజిక పరమైనటువంటి ఒక social symbol. Are you a part of a family? నువ్వు ఒక కుటుంబంలో ఒక సభ్యుడివా? నీకు ఒక భార్య ఉందా, భర్త ఉన్నాడు, ఉన్నారు. అది ఎలా అయింది అంటే కనుక ఆ బాండ్ ఆ బాండే. నేను వేరే అమ్మాయితో, ఆ వ్యక్తి వేరే అమ్మాయి దగ్గరకు వెళ్ళటం, ఆ వ్యక్తి ఆ అమ్మాయితో సంబంధం పెట్టుకున్నంత మాత్రాన నీకేం అన్యాయం చేయట్లే కదా, నిన్ను బాగానే చూసుకుంటున్నానుగా,
ఎస్, బాగానే చూసుకుంటున్నాను కదా అనే ఒక ట్యాగ్ లైన్ వినిపిస్తోంది.
అంతే.
అంటే బాగానే చూసుకోవటం ఇన్ the sense ఏంటి అది? తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఒక ఇల్లు, లేదా ఒక ఇద్దరు పిల్లలు, ఒక పిల్లు, అదేనా బాగా చూసుకోవటం అంటే? మనం ఇంకొకరితో రిలేషన్ పెట్టుకుంటే అసలు ఉండవలసిన ఇద్దరు కాస్త ఇంకొక వైపు డివైడ్ అయితే అది ఎలా సాధ్యమవుతుందంటారు?
మీరు చెప్పినటువంటి లిస్ట్ కాకుండా నేను ఈ మధ్యకాలంలో చూసేటటువంటి చాలా క్లినిక్లో చూసే సంఘటనలు జయ గారు, ఇవన్నీ కూడా ఇస్తారు. ప్లస్ పిల్లలకి ప్రేమిస్తారు, భార్యకి కావాల్సినటువంటి ప్రేమిస్తాడు, నువ్వు తిన్నావా పడుకున్నావా అంటాడు, నీకు బాగాలేకపోతే ఏమైనా మెడిసిన్ కావాలా హాస్పిటల్స్ కనుకంటే చేస్తూ ఉంటారు. సమన్వయం అక్కడ కూడా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ జరిగేటటువంటిది ఏంటంటే ఒక యాంగిల్లో ఏంటంటే అక్కడ వేరే స్త్రీ ఉంది కాబట్టి ఇక్కడ హింస పెట్టి బాధ పెట్టడం ఇలాంటి చాలా సన్నివేశాలు సందర్భాలు చూసేసాం. లేదంటే ఇక్కడ ఆప్యాయత, మమకారం, ప్రేమ ఏమీ లేదు, మీకు ఇదిగో డబ్బులు, ఇదిగో స్కూల్ ఫీజులు, ఇదిగో బట్ట గుడ్డ, అక్కడతో ఆ ఒక్కటి చూసాం. కానీ నేను ఇంకో చెప్తున్నాను, ఎక్కడైతే కనుక ఇక్కడ ప్రేమ ఉంటుంది, ఇక్కడ ఒక మంచి వ్యక్తే, ఇక్కడ నవ్వుతూనే ఉంటాడు, ఎటువంటి వ్యసనాలు ఎటువంటి అలవాట్లు లేదు, నాన్న అంటే కనుక నాన్న అంటాడు, తల్లి అంటే తల్లి అంటాడు, బంగారం అంటే బంగారం అంటాడు. అదే అక్కడ కూడా చూడు, ఇక్కడ ఉండే ఆ స్త్రీకి ఇంకా సందిగ్ధమైనటువంటి పరిస్థితి.
వదలాలా, బయటికి చెప్పాలా వద్దా?
అంతే కదా, వీడు అన్నీ ఇస్తున్నాడు కాబట్టి వీడు పక్కన నేను కూర్చోవాలా, లేదంటే కనుక వేరే స్త్రీ దగ్గరికి కూడా వెళ్ళి అవి ఇవే అక్కడ కూడా సమపాలల్లో ఇస్తున్నాడు కాబట్టి వదిలేయాలా. చాలామంది స్త్రీలు కూడా ఏంటంటే ఇంకా క్షమాగుణమైనటువంటి ధోరణిలో ఎటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారంటే అంతే కదా.
కాంప్రమైజ్ అయిపోతారు.
నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇదివరకు ఎక్కడో కనిపించేటటువంటిది ఇప్పుడు ప్రతి నాలుగో ఇంట్లోనో, ఐదో ఇంట్లోనో, పదో ఇంట్లోనో కనిపించేటప్పటికి కామనాలిటీ అయిపోయింది. అవును కదా, సో అండ్ సో. సో ఇక్కడ చేసేటటువంటి వ్యక్తికి ఫ్రీడమ్ పెరుగుతుంది, చూసి అనుభవించేటటువంటి వ్యక్తికి కూడా ఈ మాత్రమే కదా, అక్కడెక్కడో విన్నాం అదే ఇక్కడ జరుగుతుంది.
ఎస్. ఈ అనుభవించే వ్యక్తికి కూడా చుట్టుపక్కల వారు ఏం చెప్తారంటే, నీకెందుకు, నిన్ను బాగా చూసుకుంటున్నారు కదా, నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఇటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా, ఇటు అమ్మాయి తరపున కావచ్చు, అటువైపున కావచ్చు, నీకెందుకు, నీకు కావాల్సినవన్నీ నీకు వస్తున్నాయి కదా అనే ఆ మాట విన్నప్పుడు ఓహో నేను కాంప్రమైజ్ కావాలేమో అనే ఆలోచన కూడా వస్తూ ఉంటుంది కళ్యాణ్ గారు.
అంటే వస్తుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఎందుకంటే కనుక అది చాలా రేర్ అన్నప్పుడు ఈ బాధపడే వ్యక్తి ఉలిక్కి పడతారు.
ఎస్, కామన్ అన్నప్పుడు
అది కామన్ అన్నప్పుడు అందరిలో నేను ఒకడు, గుంపులో గోవింద, ఏముందిలే చూసి చూడండి. తర్వాత ఇంకొకటి కూడా అంటారమ్మా, మీరు అనేటటువంటి మాటతో పాటు ఇంకో మాట ఏమొస్తుందంటే, నువ్వు అనవసరంగా అనుమానించి టైట్ చేసి బిగపెడితే కనుక పర్మనెంట్గా అటువైపే వెళ్ళిపోతాడేమో, నీకు వచ్చేవి కూడా నీకు రావేమో, చూసి చూడనట్టు ఊరుకుంటే కనుక కొంతకాలంకి బోరు కొట్టి అతను కూడా యూటర్న్ తిరిగి మళ్ళీ నీ దగ్గరికి వచ్చేస్తాడేమో అనేటటువంటి.
ఎస్.
సో ఇది. కానీ దీనివల్ల ఏమవుతుందంటే, ఒకటి ఈ కామనాలిటీ చేసే వ్యక్తికి కామన్ అయింది, చూసే వ్యక్తికి కామన్ అయింది, తప్పు లేదేమో, తాత్కాలికమే కదా అన్నిటిని. అంటే మనం ఈ ఈ ఈ అంశాన్ని కూడా ఎక్కువ శాతం ఇవన్నీ కూడా ఫిజికల్ నీడ్స్ అమ్మా. ఇవి బాగా ఉన్నంతకాలం ఒకలాగా ఉంటాయి. అంటే ఇక్కడ భార్య కూడా చూసి చూడనట్టు వదిలేశాడు, భర్త కూడా ఏంటంటే ఈ మాత్రమే కదా అన్నట్టుగా వెళ్ళిపోయేటటువంటిది ఒక ఎత్తు అయితే కనుక, అవతల ఉండేటటువంటి వేరే ఫ్యామిలీలో ఉండే వ్యక్తి కానీ ఆ స్త్రీ కానీ అలాగే ఆలోచిస్తే కనుక అది ఒక ఎత్తు. అలా ఆలోచించకపోతే కనుక గొడవలు కాస్త రోడ్లకెక్కి హత్యల వరకు దారితీసి వైలెంట్ యాక్టివిటీస్ వరకు దారితీస్తున్నాయి. అది కూడా చూసేట మన ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో అది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్.
ఇది చేసేసాం కదా పర్వాలేదు అని అనుకుంటే అందరూ చేసేసి అంత ఈజీగా తప్పించుకోరు. అక్కడ ఎవరో ఒక వ్యక్తి చాలా మోరల్గా, చాలా ఎథికల్గా, చాలా సాంప్రదాయంగా, చాలా పద్ధతిగా ఆలోచించే ఒక వ్యక్తి ఉన్నాడు అంటే కనుక మీ పంట అంటే మీ పరిస్థితి దారుణంగా మారినట్టు.
అవును అవును.
సో ఇది గుర్తుపెట్టుకోవాలి, ప్రధానంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒకటి. ఈ విచ్చలవిడితనం పెరగటానికి ఒక కారణం ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు. అంటే ఈ extra marital affairs should not be considered as a criminal activity or a crime అనేది ఏదైతే ఉందో, ఎక్కడ చూడండి, ఎటువంటి సందిగ్ధ పరిస్థితి చూడండి, వాళ్ళు వస్తున్నారు, కూర్చుంటున్నారు, అవును సార్ సుప్రీంకోర్టే అది అంది కదా, దాంట్లో తప్పే ఉంది అనేటటువంటి మాట అంటున్నారు. హయ్యర్ కోర్టుని మనం ఖండించడం, నిందించడం అనేది మనం చేయకపోయినా కూడా ఇది ఒక అలవాటుగా ఒక ఊతపదం అయిపోయింది చాలామందికి. ఒరే, ఒక కోర్టు మిమ్మల్ని పెళ్లి చేసుకోమని లేదు కదా, నువ్వు మీ భార్య ఒకరినొకరు నచ్చి మనస్ఫూర్తిగా ఒక ప్రామిస్ అనే ప్లాట్‌ఫామ్ మీదే కదా మీరు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అప్పుడు కోర్టు చెప్పింది కాబట్టి పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు కోర్టు అక్రమ సంబంధం పెట్టుకోవచ్చు పర్వాలేదు అన్నట్టుగా నువ్వు అలా ఎందుకు మాట్లాడుతావు అంటే కనుక, అంటే ఇక్కడ ఏంటంటే
మనకి నచ్చిన దాన్ని తీసుకోవటం. ఇప్పుడు కోర్టు విషయాన్ని మనం మాట్లాడుకుంటే సందర్భాన్ని బట్టి కోర్టు ఇచ్చే తీర్పు ఉంటుంది, అంతే కదండి.
అంతే. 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 అదొకటి మేడం.
దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవటం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి.
దాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకోవటం ఒకటిని. ప్లస్ ఏంటంటే కనుక నేను ఒక్కడినేనా ఇలా చేస్తున్నాను?
ఎస్, మీరు అన్నట్లుగా సమాజంలో ఇది ఒక తప్పు, ఇలా చేయకూడని విషయం అనే కోణంలో చూడట్లేదు, కామన్ అనే విషయంలోకి వెళ్ళిపోయింది కదా కళ్యాణ్ గారు.
అందరూ చేయరు. అంటే ఒకప్పటికి జయ గారు మీరన్న పాయింట్‌లోంచి నేను ఒక పాయింట్ లాగుతున్నాను. మీరు ఒకప్పటి ఎథికల్, మోరల్, సాంప్రదాయం, కట్టుబాట్లు, గీతలు ఇవన్నీ కూడా స్లోగా మనం తుడిచేస్తున్నాం, పక్కన పెడుతున్నాం.
తగ్గుతూ వస్తున్నాయి.
ఒక రిలేషన్‌షిప్‌లో ఒక భర్త ఒక వైఫ్ దగ్గర నుంచి అన్నీ పొందుతున్నాడు. అలాగే వైఫ్ భర్త దగ్గర నుంచి అన్నీ పొందుతుంది. అయినా గానీ ఇటువంటి డీవియంట్ యాటిట్యూడ్స్ వస్తున్నాయి. కొన్నిట్లో ఏంటంటే నో నో అది తప్పు అని అనుకుంటున్నారు. ఈ డీవియంట్ యాటిట్యూడ్స్ వచ్చే వ్యక్తికి, తప్పు అనుకునేటటువంటి వ్యక్తికి ఏంటి ఆ డిఫరెన్స్ అనే దాన్ని బట్టి ఈరోజు టాపిక్ అన్నీ ఆధారపడి ఉంటుంది. ఆ డీవియంట్ అయినటువంటి వ్యక్తికి దాన్ని ఒక మెకానికల్ కార్ నడుపుతూ ఇంటికి రావటం ఎలా అయితే ఉందో ఆ విధంగా అది నడుపుతూ ఉంటాడు.
ఓకే.
ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇల్లే అనేటటువంటి విధంగా అతను చూస్తూ ఉంటాడు. ఈ ఎథికల్ మోరల్ వాల్యూస్ గురించి ఆలోచించేటటువంటి వ్యక్తి ఏంటంటే భార్య కళ్ళెదురుగుంటా ఉన్నప్పుడు ఒకలాగా, కారులో ఉన్నప్పుడు ఒకలాగా ఉండడు. అన్ని చోట్ల కూడా కళ్ళెదురుగుంటా ఉండేటటువంటి వ్యక్తి నేను ఆ వ్యక్తి నుంచి దూరమైనా కూడా నా మనసులోనే ఉండేటటువంటి విధంగా ఉంటాడు. ఈ డీవియంట్గా ఆలోచించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఎవరూ చూడట్లేదు కదా అనేటటువంటిది ఒకటి, ఆ విధంగా వెళ్తాడు. అదే వ్యక్తి ఆ పని చేస్తున్నప్పుడు, ఆ తప్పు కార్యక్రమం చేస్తున్నప్పుడు భార్యని ఎదురుగుంటా, పిల్లల్ని ఎదురుగుంటా నిలబెట్టమనండి, చేస్తాడేమో చూద్దాం. చేయరు.
చేయడు.
సో ఏంటంటే కళ్ళకు ఎదురుగుంటా కనిపించే విధంగా ఒకలాగా ఇది. సో అవ్వనటువంటి వ్యక్తికి మనసా వాచ కర్మ అంటారు చూడండి, ఒకే పద్ధతిలో ఉంటాడు. ఈ వ్యక్తి ఏంటంటే కళ్ళ ముందు ఒకలాగా, కళ్ళు ఎదురుగుంటా లేనప్పుడు ఒకలాగా వ్యవహరిస్తాడు. ఇదే డిఫరెన్స్.
ఓకే. ఓకే. సో ఇలాంటి రిలేషన్లో ఎవరైతే పార్ట్నర్ తప్పు చేస్తున్నారో, ఎవరైతే భరిస్తున్నారో వాళ్ళకి మీరేం చెప్తారు? భరించే వాళ్ళలో ఎలాంటి మార్పు వస్తే వీళ్ళని మార్చుకోగలుగుతారు?
మా భరించేటటువంటి వ్యక్తికి ఎప్పుడూ నేను ఒకటే చెప్తా ఉంటా, ఖండించండి. ఆదిలోనే దీన్ని మాట్లాడటానికి, ప్రశ్నించటానికి ఒక అవకాశం తీసుకుని దాన్ని ఈజీగా వదలకండి. ప్రపంచం అంతా కామన్ అయినా కూడా మీకు కామన్ కాదు. మీ కుటుంబం వేరు, మీ మనసు వేరు, మీ ఆలోచన వేరు, మీ పరిస్థితులు వేరు. ఎక్కడో జరిగినటువంటి సంఘటన మీ పక్కింట్లో జరగండి, మీ ఎదురింట్లో జరగండి, బట్ అటువంటి మాటలకి లోనవ్వద్దు.
ఎస్.
ఎందుకంటే భరించకపోతే ఏం చేయాలి సార్? మీదో వెళ్ళి కొట్టాలా, తిట్టాలా, అరవాలా? ప్రశ్నించండి, తప్పులేదు. అనుమానం పడకండి, ప్రశ్నించండి. నా మనసుకి తెలిసింది తప్పు, ఇది కరెక్ట్ కాదు. మనకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి భవిష్యత్తు ఉన్నది. ఇది పద్ధతి కాదు. మనం ఈ ప్లాట్ఫామ్ మీద మనం ముందుకెళ్తే మన పిల్లలు కూడా అదే ప్లాట్ఫామ్ మీద.
అది మొదట్లోనే ప్రశ్నించాలి.
అది ప్రశ్నించడం అనేది ఒకటి. రెండోది ఏంటంటే కనుక, ఎక్కడో జరిగింది కాబట్టి వాళ్ళ ఇంట్లో జరిగితే కనుక మన ఇంట్లో తప్పేంటి అని అనుకోకండి. అది రెండోది ఇందాక నేను చెప్పినట్టు. మూడో అంశం ఏంటంటే కనుక, నాకేదో చేసేస్తున్నాడు కాబట్టి నాకు కావాల్సినవన్నీ నా కుటుంబానికి నా పిల్లలకి వస్తున్నాయి కాబట్టి దీంతో సరిపెట్టుకుందాము, అనవసరంగా ప్రశ్నిస్తే కనుక ఇవి కూడా రాకుండా పోతుంది అనే అభద్రతలోకి వెళ్ళకండి.
ఎస్,
నాలుగో అంశం ఏంటంటే, ప్రశ్నిస్తే కనుక అనుమానం ఎక్కువ అవుతుంది, నువ్వు అనుమానం పడుతున్నావు, అనుమానిస్తున్నావు, దూరం పెరుగుతుంది, నాది టెంపరీ అవుతుంది, అక్కడ పెర్మనెంట్ అవుతుందేమో అనేటటువంటి భయంలోంచి బయటికి రండి.
దూరం పెరుగుతుందేమో.
ఎందుకంటే కనుక ప్రతి మనిషికి, ప్రతి మగాడికి, లేదంటే ప్రతి స్త్రీకి ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళకి ఎంతో కొద్దో గొప్ప పరువు అనేటటువంటి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్. దాన్ని ఇక్కడ మనం గుచ్చుతున్నాం అనమాట.
ఓకే,
ఆ పరువు అనేటటువంటి సబ్జెక్ట్ మనం గుచ్చకపోతే కనుక ఇది ముసుగులో ఇలా కొట్టుకుపోతూ ఉంటుంది, అది ఒక వ్యసనం కింద మారిపోతుంది. అవును, ఇన్ని రోజులు బట్టి ప్రశ్నించలేదు, 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు బట్టి ప్రశ్నించలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నాం ఏంటి అని చెప్పి తిరిగి మీకే ప్రశ్న పడేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు ఎందుకు? ఓకే ఓకే, కాబట్టి ప్రశ్నించడం అనేది మొదటి నుంచే చేయమంటారు.
తప్పకుండా.
Right, thank you so much Kalyan.
Thank you.